మా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అందరి పేర్లు రాసాం, అందరికీ ఇస్తాం. మీరు ఎందుకంటే ముందుగానే పేర్లు రాసుకెళ్ళాము, అందరి అందరి రాసాం పేర్లు. మీరేం కంగారు పడవద్దు, హడావుడి పడవద్దు.
అది లక్ష్మమ్మ అంట. లక్ష్మమ్మ అయిపోయింది అంట చూడు అన్నా.
చూద్దాం మరి ఆమె ఎందుకు కదా.
పోలేరు సబ్ వాళ్ళ ఒక ఆపుదామని అన్నారులే, ఒకటి ఆపుదామని రాజుగారికి ఫోన్ చేసి. శ్రీపాటి అంజమ్మ,
ఒక్కొక్కరు పిలిచిన వాళ్ళు రండి, పిలిచిన వాళ్ళు రండి, వెనక జరగమన్నా
మా కొంచెం వెనక జరగండి అమ్మా, మీరు మీరు కొంచెం వెనక జరగండి చెబుతాను. వెనక జరుగు, కొంచెం వెనక జరుగు.
ఆ పెద్ద పేరుందా?
పిలిచి పేర్లు
శ్రీపాటి పోచమ్మ,
వీళ్ళ పేర్లే చెప్పు.
ఇక్కడ ఉండాలి చదువుతున్నా.
అయ్యా పేర్లు టిక్ పెట్టుకుంటున్నావా?
శ్రీపాటి రాధ,
ఎక్కువ మా బ్యాచ్, మా బ్యాచ్
పోచమ్మ పో అవతల ఉంది.
ఇటు చూడమ్మా.
రూపాయలు మూడు
పోచమ్మ అవతల.
నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొకరు రండి
ఈశ్వరమ్మ,
అన్నా. రాజశేఖర్ అన్నా.
తర్వాత
అయ్యా నెక్స్ట్ ఎవరయ్యా?
శ్రీపాటి కుమారి,
లక్ష్మి చెప్పు, లక్ష్మి శివమ్మ,
శివమ్మ,
ఇదిగో, ఇదిగో అటు చూడు అటు చూడు అటు చూడు.
శ్రీపాటి చిన్నమ్మాయి, పెల్లూరు లక్ష్మి.
అన్న మదన
లేదు నుంచి
ఇక్కడ నుంచి
అన్న హ్యాండిక్యాప్లో ఎవరున్నారా?
దుర్గా, బయలుపాటి ముత్యాలమ్మ, బయలుపాటి ముత్యాలమ్మ. నేను ఆ వెంకటేశ్వర గారిని ఆగుతుంది. ఈ అమ్మాయి మేరీ మేరీ అమ్మాయి కాదు, వాళ్ళ అమ్మాయి కాదు.
మేరీ
పేర్లు చదివిన వాళ్ళు రావాలి.
హలో, బయలుపాటి ముత్యాలమ్మ, మోతి యేసుకుమారి,
మా ఇడుమా, మా ఇడు దా, ఇంకొకరు రావాలి ఇక, ఇంకొకరు రండి. మా ఇడుమా.
శ్రీపాటి విజయలక్ష్మి, శ్రీపాటి గోపి,
శ్రీపాఠాలు వెళ్ళిపోయారు, చాలా మంది ఉన్నారే.
శ్రీపాటి బయలుపాటి
ఇగో ఇగో ఇటు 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 ఇటు.
రాజేశ్వరి,
అన్నా ఇటు.
పెల్లూరి సుధా, భవానీ, శ్రీపాటి భవానీ.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లా పెదకాకాని మండలంలోని వెనిగండ్ల గ్రామంలో కొంతమంది పేదల్ని గుర్తించి ఆ ఈ ఈ పేదల్ని మన లుక్ కల్చర్ మీడియా ఆర్గనైజేషన్ అనే సంస్థ ద్వారా ఈ పేదలను గుర్తించడం జరిగింది. ఈ పేదలను గుర్తించి వారికి సహాయ కార్యక్రమాలను అందించడంలో ఈ లుక్ కల్చర్ మీడియా సంస్థ అనేది అనే దాని ద్వారా గుర్తించి వీళ్ళకి సహాయ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లుక్ కల్చర్ మీడియా సంస్థ అనేది యుఎస్ బేస్డ్ సంస్థ. ఈ సంస్థ యుఎస్, యూకే, కెనడా మరియు మన భారతదేశంలో ఈ కార్యక్రమ ఈ కార్యకలాపాలని కొనసాగిస్తుంది. మరి ముఖ్యంగా మన భారతదేశంలో ఈ లుక్ కల్చర్ మీడియా ఎవరైతే ఈ పేదలు, ఇలాంటి పేదలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని గుర్తించి వారికి ఈ ఈ సహాయ కార్యక్రమాలు ఏర్పాటు చేయటం, ఫుడ్ లేకపోతే ఇలాంటి నీడ్స్, బేసిక్ నీడ్స్ అయితే ఏమైతే ఉన్నాయో అవన్నీ అవన్నీ వాడికి ఏర్పాటు చేయడం. ఇదే కాకుండా నిరుద్యోగులను గుర్తించి నిరుద్యోగులను గుర్తించి వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించడంలో ఈ సంస్థ ముందంజలో ఉంది. ఈ సంస్థని రెండు వేల ఇరవై ఒకటిలో స్థాపించడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు ముప్పై లక్షల మందికి ఇందులో ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. ముప్పై లక్షల మంది ఇందులో భాగస్వాములుగా ఉన్నారు. అదేవిధంగా కొన్ని లక్షల మందికి లక్షల మంది పేదలకి, నిరుపేదలకి ఈ రకంగా రైస్ కానీ, ఆయిల్ ప్యాకెట్లు, లేకపోతే గోధుమ పిండి ప్యాకెట్లు, లేకపోతే పేద విద్యార్థులైతే వాళ్ళకి స్కూల్ బ్యాగ్స్ కానీ, బుక్స్ కానీ, వాళ్ళ విద్యకు అవసరమైన అవసరాలు అయితే ఏవైతే ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ లుక్ అనే సంస్థ ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా సో అందులో భాగంగానే ఈ వెను వెనిగండ్ల గ్రామంలో ఉన్న పేదలను గుర్తించడం జరిగింది. వాళ్ళకి ఈరోజు ఇక్కడ ఈ రైస్ ప్లస్ రైస్ కానీ, ఆయిల్ కానీ, గోధుమ పిండి ప్యాకెట్లు కానీ అందించడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు బా మొత్తం ఓవరాల్గా చూసుకుంటే మన ఒక్క భారతదేశంలోనే కొన్ని లక్షల మంది ఈ లుక్ సంస్థ ద్వారా లబ్ధి పొందారు. అదేవిధంగా కొన్ని వేల మంది ఈ లుక్ ఈ లుక్ ఈ లుక్ సంస్థలో భాగస్వాములుగా ఉండి ప్రతిరోజు వాళ్ళు వాళ్ళ ఆదాయాన్ని సంపాదించుకోవడం జరుగుతుంది. ప్రతి నెల కూడా వాళ్ళు కొన్ని వేల కొన్ని వేల రూపాయల జీతం రూపంలో తీసుకోవడం కూడా జరుగుతుంది. ఓకేనా? అదేవిధంగా ఈ ఈ ఏర్పాట్లు ఎవరైతే ఈ లుక్ సంస్థ ద్వారా ఈ ఏర్పాట్లు చేసి పేదలకి సహాయ కార్యక్రమాలు అందిస్తున్నారో, మరి ముఖ్యంగా ఈ లుక్ డైరెక్టర్ రాబర్ట్ క్యారీ గారికి మరియు లూసీ గారికి, మా టీం లీడర్ గారికి, వీరికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా, ఇంత సక్సెస్ అవడానికి సహకరించిన మా మిత్ర బృందానికి, మా టీం మొత్తానికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
So we are at uh, Venigandla village, Guntur district, Andhra Pradesh. Uh, to we had identified this place uh, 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 to do charity work on behalf of Look. Uh, Look. So here we are providing a, a basic essentials like rice, wheat, and oil, which are essential for these families. So these families are very poor in this area, and uh, uh, not many people could help them. So that is the reason we had identified these people. So on behalf of Look, uh, Look, we are helping these people. So if you can see the large number of people over here, so many families are getting benefited uh, in the form of uh, getting a basic essential needs, essential needs. So, so on behalf of Look, uh, this is the second uh, charity activity which we are doing in this week, uh, consequently, and we will continue to do further. So I thank the Look management, Robert Harry, Lucy Madam, Jenna, and other people uh, for supporting uh, uh, the poor people like this. Thank you, everyone.
Okay, ఈరోజు వెనిగండ్ల గ్రామంలో ఉన్నటువంటి లుక్ చారిటీ నుండి ఎవరైతే కనీస అవసరాలు కూడా నోచుకోలేనటువంటి కడు పేదలు ఉన్నారో వారికి ఈ ఆర్గనైజేషన్ ద్వారా కొంత ఆహారం సమకూర్చుకోగలిగినటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో రైసు, గోధుమ పిండి, అలాగే ఆయిల్ ప్యాకెట్స్, వీటిని పేదలకు ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి వారి యొక్క అవసరాలు తీర్చడం కోసం వారికి ఇప్పుడున్నటువంటి డిజిటల్ ఎరాలో పౌష్టికాహారం అనేటువంటిది ఒక ప్రాముఖ్యమైనటువంటి భాగంగా ఉన్నది కాబట్టి ఈ పౌష్టికాహారానికి కూడా నోచుకోలేనటువంటి పేదలు చాలామంది ఉన్నారు. వారిని గుర్తించి వారికి ఇలాంటి ఈ చారిటీ ప్రోగ్రామ్ను చేయటం అనేటువంటిది చాలా సంతోషకరంగా ఉంది. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి డైరెక్టర్ గారు రాబర్ట్ క్యారీ గారు, తర్వాత మేడం లూసీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎక్కడైతే పేదలు ఉన్నారో వారిని గుర్తించి ఈ లుక్ మీడియా ఇది ద్వారా వారికి సహాయ సహకారాలు అందించడంలో ఎప్పుడు కూడా ముందుంటారని మేము తెలియజేస్తున్నాం.
చారిటబుల్ ట్రస్ట్ వారు మా పాలనకు వచ్చి పేదవాళ్ళకి సహకారం చేయడం చాలా సంతోషకరంగా ఉంది. అందులోనూ వెనిగండ్ల గ్రామంలో చాలా సంవత్సరాల నుంచి పేదవాళ్ళు ఉంటున్నారు. ఈ ఈసారి లుక్స్ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు మమ్మల్ని గమనించి పేదవాళ్ళకి సహాయం చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా తరపు నుంచి thanks తెలుపుకుంటున్నాం.